నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తుంది ఈ వరి కంకులతో తయారు చేసిన దంతులు. ఇవన్నీ కూడా మనం పశుపక్ష్యాదుల కోసం, వాటిని పోషణ కోసం అని చెప్పని తయారు చేసి పెడతాము. ఈ ఇది చూడండి, మా ఇంటి ముందున్న పార్కు. ఉదయమే ఈ పార్కులో పెట్టడం వలన ఉదయమే ఈ పక్షులు ఇవన్నీ వచ్చి వీటిని తింటూ ఉంటాయి. మనకి మనకి శాస్త్రాల్లో ఉంటుంది జలచర పశుపక్షాదులు అని. ఇవన్నీ కూడా మనకి భగవంతుడు మనందరికీ క్షేమంగా ఉండటం కోసం సృష్టించినవి. ఇవి కూడా మనం చూడండి, ఇక్కడ ఇక్కడ ఎట్లా వస్తున్నాయో పక్షులన్నీ కూడాను. ఇక్కడ ఈ పార్క్లో అంతా ఉదయం లెగంగానే మా ఇంటి ముందుకు రాగానే ఈ శబ్దాలన్నీ చక్కని శ్రవణానందకరమైనటువంటి ఈ పక్షులు కిలకిలా రావాలతోటి ఉంటా ఉంటుంది. నమస్కారం.